5,000. నల్లాని రామకృష్ణ గారి మనవడు ఎస్విన్ 10,000. వెన్నపూస నాగేశ్వరరెడ్డి గారు ఎద్దు రాయల్ ఎన్ఫీల్డ్. జిఎంఆర్ నవీన్ రెడ్డి గారు 60,000. రాజుల సునీల్ రెడ్డి గారు 10,000. లోకేశ్వర రెడ్డి గారు గుండాలపల్లి వారు 5. జోగేశ్వర రెడ్డి, భువనగిరి రామ్ రెడ్డి, రాజమోహన్ రెడ్డి గారు 5,000 గార్లదిన్నె.
లెఫ్ట్ సైడ్ వస్తున్నటువంటి గిత్తేనండి. అఖండ సినిమాలో నటించినటువంటి గిత్త, ఖండాంతరాలు దాటి వచ్చినటువంటి అఖండ. లెఫ్ట్ సైడ్
కొర్రపాటి లక్ష్మీనారాయణ అన్నదాన కార్యక్రమం చెరుకూరి రమేష్ నాయుడు సన్నా గంగమ్మ వెంకట్ నాయుడు గారు అన్నదాన కార్యక్రమానికి నల్లారి రామకృష్ణ నాయుడు గారి కుమారుడు జయ 10,000. వంటిరెడ్డి తిరుమల రెడ్డి సర్పంచ్ గారు, వంటిరెడ్డి సుదర్శన్ రెడ్డి గారు 20,000. చెరుకూరి రంగయ్య నాయుడు గారు ఆకులేడు వారు 5,000. కేకే టైలర్స్ పురుషోత్తం గోరంట్ల 5,000. భూమిరెడ్డి పవన్ కుమార్ రెడ్డి గారు 10,000. గోవిందంపల్లి ప్రభాకర్ రెడ్డి గారి కుమారుడు వీరారెడ్డి గారు 5,000. భూమిరెడ్డి కేశవరెడ్డి గారు 20,000. వచ్చేసరికి అందరూ కూడా విరాళాలు బహుకరిస్తున్నటువంటి దాతలు ఇంకా ఎవరైనా ఉంటే ముందుకు రావాలని ఆహ్వానిస్తున్నాం.
బాబు ట్రాక్టర్ ఆడేనమ్మా, చూద్దాం. లెఫ్ట్ సైడ్ ఉన్నటువంటి గిత్తేనండి. అఖండ సినిమాలో నటించినటువంటి గిత్త బోయపాటి గారు మొత్తం ఆంధ్ర రాష్ట్రం అంతా జల్ల వేసి ఒక 4 గిత్తలను సెలక్షన్ చేస్తే అందులో సినిమా షూటింగ్ కి లెఫ్ట్ సైడ్ ఉన్నటువంటి గిత్త కూడా సెలక్షన్ అయిందండి. మార్తల చంద్రబాబు రెడ్డి గారి దగ్గర ఒకటి, గార్లదిన్నె రామాంజనేయుల దగ్గర ఒకటి. ప్రస్తుతానికి 2 గీతలు మాత్రం బల ప్రదర్శనలో సినిమాలో నటించినటువంటి గీతలు ప్రదర్శిస్తున్నాయి.
మీరు సెల్ఫీలు కావాలంటే మళ్ళా జత అయిపోయినాక వెళ్ళి తీసుకోండి. జిఎస్టీ లేదు, పారితోషికం లేదు. అనా వాళ్ళు ఈ చివరి దొరుకున్నారంటే మీరు దయచేసి ఇక్కడ చివరి ఇక్కడ కూర్చున్నారంతా ఖాళీ చేయాలా? లైన్ ఎనికి జరిగి కూర్చోండి. మీరు వాళ్ళ లైన్ లో కూర్చున్నారు బాబు, లైన్ ఎనికి జరగాలి. మీరు లైన్ లో కూర్చున్న వాళ్ళంతా ఎనికి జరగాల? ఈ చివరిలో ఎందుకు దొరుకున్నారంటే వాళ్ళు సహకరించాలి మీరు. బాబు అక్కడ ఉన్న లేపు నవీనా ఆ చివరి లైన్ లో కూర్చున్నారు మీరు. లైన్ కొంచెం వెనక్కి జరగ నువ్వు కూడా లాస్ట్ లో కూడా కొంచెం వెనక్కి జరగాలి, లోపల ఎవరు ఉండకూడదు.
KR బుల్స్ కె రామాంజనేయులు గారు, గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా వారి అఖండ బాహుబలి గిత్తల జత అండి.
గౌరవ చెరుకూరి రమేష్ నాయుడు గారు ముందుకు రావాలా? వచ్చి మీ చేతుల మీదుగా సన్మానించాలా? రామాంజనేయులు గారు సన్మానంలో భాగస్వాములు కావాలా? నా శాలువా తీసుకో. అనార్చి అమర్లో మాత్రం దగ్గర. గౌరవనీయులు చెరుకూరి రమేష్ నాయుడు గారి చేతుల మీదుగా వచ్చే సంవత్సరానికి అన్నదాత గౌరవనీయులు పెద్దలు చెరుకూరి రమేష్ నాయుడు గారి చేతుల మీదుగా జత యజమానైనటువంటి రామాంజనేయులు గారికి సన్మానం జరుగుతుంది. గట్టిగా చెప్పండి, గడవాలి, చెప్పండి, గట్టిగా చెప్పండి. ఏమైనా శాంతి ఉంటుంది మళ్ళీ పోయి పట్టియండి. ఇక మధ్యాహ్నానికి మిగల్చలేదా? వేయాలా? బాలయ్య బ్రాండ్ వేస్తే గట్టి పట్టుకుంటారు. మ్యాన్సన్ హౌస్ జై బాలయ్య అంటది. Mansion house Balayya brand.
చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. లైక్ చేస్తూ లైవ్ చూడాల్సిందిగా కోరుతున్నాం. KR బుల్స్ కె రామాంజనేయులు గారు, అఖండ బాహుబలి గిత్తల జత, హెవీ స్పీడ్ బుల్స్ అండి.
శ్రీ పులికొండ రంగనాథ స్వామి ఆశీస్సులతో KR బుల్స్ కె రామాంజనేయులు గారు, గార్లదిన్నె గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా వారి జత 12వ జతగా ప్రదర్శనలో ఉన్నాయి. KR బుల్స్ కె రామాయణ గారు, గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా వారి జత 250 అడుగుల దూరాన్ని నిమిషం 25 సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. ఏడో స్థానానికి కూడా 30 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. పెనుకొండ బాబయ్య స్వామి ఆశీస్సులతో ఎస్పీఆర్ బుల్స్ షేక్ ఫరీద్ గారు, ఏ నారాయణపురం గ్రామం, అనంతపురం రూరల్, అనంతపురం జిల్లా వారి చేత బయలుదేరి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. చప్పట్లు, కేకలు, కేరింతలు. రెండో రౌండ్ 500 అడుగుల దూరాన్ని 3 నిమిషాల్లో పూర్తి చేసుకుని ఏడో స్థానానికి 5 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. KR బుల్స్ కె రామానాయుడు గారు, గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆహా! కేకలేల సత్వరున్నారు రైతుల్లో ఉత్తేజం రావాలా? ఆహాహాహాహా. 4 నిమిషాల 25 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఐదో స్థానానికి 5 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. నాలుగో స్థానానికి 5 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. KR తగ్గేదేలే. పాతికేళ్ల నా కొడుకున్న వాడి కంట్లో భయం లేదు, ఒంట్లో బెదురు లేదు, వాడి దెబ్బకు తిరుగులేదు. ఏం చెయ్యాలి వాడిని? ఎలా ఆపాలి? నాలుగో రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాలుగో స్థానానికి 5 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఐదో స్థానానికి 30 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. KR బుల్స్, కె రామాంజనేయులు గారు, గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. అంచనా లేకుండా హామీ ఇస్తున్నా. అంచనా లేయడానికి ఏమైనా పోలవరం డ్యామా? పట్టిసీమ తోమా? పిల్ల కాలువ? ఏయ్! ఆహా, ఆహా. ఏయ్, ఏయ్!
చక్రి.
రెండో ప్రైజ్ తాకిన వాళ్లకు అరంగుళం దాటిన రెండో స్థానంలో ఉన్న జతను ఎవరైనా సరే అరంగుళం దాటినా కూడా నల్లాని కృష్ణయ్య కుమారుడు నందా గారు 5,000, చికెన్ సుబ్బరాయుడు 2,000 కన్సలేషన్ ప్రైజ్. అలాగే బెస్ట్ డ్రైవర్ గా దంతలూరి హరినాథ్ రెడ్డి గారు వడియంపేట వాస్తవ్యులు పశు పోషకులు 2,000 రూపాయలు.
రవికళ మహమ్మద్ హనీఫ్ గారు హాయ్ బ్రో.
పూర్తిగా ఖర్చు.
ఇప్పుడు ఎలా వస్తుందో లైవ్ ఒకసారి కామెంట్ చేయండి. నెట్వర్క్ ఇష్యూ ఉంది ఇక్కడ. మోహన్ తాడిపల్లి గారు హాయ్ బ్రో.
ఐదో రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 10 సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. నాలుగో స్థానానికి 30 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఐదో స్థానానికి 20 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
రామముని గారు hi bro, thank you. Neelakanta Reddy గారు thank you, thank you very much అండి.
కాలు దూవే మంది ముందు రంగు మార్చిన పందే, కారు కూతలు కూస్తే కపాలం పగిలిపోతే.
షైక్ ముజీబ్ గారు hi, thank you bro. Okay.
అఖండలు.
Maruti Tatiguntla గారు hi. Nagaraju Akula hi bro, thank you for coming live. Live చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ప్లీజ్ లైక్ చేయండి. అఖండ బాహుబలి రాజశేఖర్ రెడ్డి గారు హాయ్ అండి, thank you. Lovely Chand Reddy గారు హాయ్.
13వ జత బయలుదేరి రావాలి. మంచి కాంపిటీషన్ జత ఎస్పీఆర్ బుల్స్ షేక్ ఫరీద్ గారు, ఏ నారాయణపురం వారి జత బయలుదేరి రావాలా.
రాజశేఖర్ రెడ్డి గారు
6వ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 10 నిమిషాల్లో పూర్తి చేస్తున్నాయి. నాలుగో స్థానానికి 10 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఐదో స్థానానికి నిమిషం 5 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
ఇక్కడి నుంచి వచ్చేవన్నీ కాంపిటీషన్ జతలండి.
KR బుల్స్ కె రామాంజనేయులు గారు, గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆహా,
ఇక్కడి నుంచి ప్రతి జత కూడా కాంపిటీషన్.
చప్పకున్నారు జనాలు కేకలే.
ఎస్బీఆర్ బుల్స్ ఏ నారాయణపురం వారిది. అలాగే Khaja Hussain Palakandoddi heavy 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 competition అండి. ప్రతి ఒక్కరు కూడా ప్లీజ్ లైక్ చేస్తూ లైవ్ చూడవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం ఫ్రమ్ Chakri bulls నుంచి. ప్రదీప్ కుమార్ గారు హాయ్.
కేక, ఆహా, సోమ సూర్య అగ్ని లోచనుడు, శ్వేత వృషభ వాహనుడు, శూల బాణ భుజంగ భూషణుడు, త్రిపుర నాశక రక్షకుడు శివుడు.
కర్రీ సురేష్ గారు hi bro, thank you for coming live. అలాగే Kuppareddy hi bro, thank you. Shivakeshav గారు హాయ్.
7
ఎస్బీఆర్ బుల్స్ నెక్స్ట్ 12వ జత అండి, 13వ జత.
1750 అడుగుల దూరాన్ని 12 నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. నాలుగో స్థానానికి 25 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఐదో స్థానానికి నిమిషం 15 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. కె రామాంజనేయులు గారు, గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. 13వ జత బయలుదేరి రావాలి. మంచి కాంపిటీషన్ జత, హెవీ కాంపిటీషన్. ఆ జత విలువ అక్షరాల 50 లక్షలు.
కేఆర్బిఆర్ స్కోరు 3000 అడుగులండి. దామోదర్ గారు హాయ్.
సమయము లేదు మిత్రమా, శరణమా. శనగబెల్ల పాయసం కుత్త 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 అంటానే అయిపోయింటది మధ్యాహ్నం. ముక్కలు ఉంటాయి, మిగిలినటి. 150 అడుగులు దొరికినాడు పో.
ఎక్సలేటర్ మీద రైలు మొత్తం దొక్కినాడు కాలేజ్. ఎనిమిదో రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 14 నిమిషాల 10 సెకండ్ల పూర్తి చేసుకుని నాలుగో స్థానానికి 45 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఐదో స్థానానికి నిమిషం 30 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆహా, ఏమిరా వారే పిసా పిసా చేస్తున్నావు, నీకింకా సమస్యలే. నేనెవ్వనయ్యా మాట వినననే. సమయం 5 నిమిషాలు. 13 బయలుదేరి రావాలి, 14 రెడీగా ఉండాలి.
ఎత్తు.
ఆహా, అంతఃపురం వరదరాజులు. ఏ నువ్వు పుట్టింది అంతఃపురం అయితే నేను పుట్టింది అనంతపురంలో. రైట్ అయినా రాంగ్ అయినా ఎవడు ఎదురొచ్చినా ఒక్కరు పగిలిపోడు. 4 నిమిషాలు. ఆహా,
కాజా హుస్సేన్ గారి చిట్ట చివరి జత అండి, 15వ నెంబర్. Heavy heavy competition.
బతకండిరా బతకండిరా అంటే వినలేదు. రాత రాసిన బ్రహ్మదేవుడొచ్చిన ఆపలేడు.
9వ రౌండ్ 2250 అడుగుల దూరాన్ని 16 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేసుకుని ఐదో స్థానానికి 40 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. సమయము 3 నిమిషాలు.
చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి.
యూట్యూబ్ ఛానల్ లైవ్ ఇస్తున్నారు. Varsha Ongole bulls, Chakri bulls, Bajireddy YouTube channel, రైతు ఛానల్, బాజిరెడ్డి రైతు ఛానల్, పల్నాడు జిల్లా నుంచి కూడా వచ్చినాడు ఆ అబ్బాయి.
Thank you అండి. లైక్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు.
వచ్చే సంవత్సరానికి హరిజన నారాయణ గారి జ్ఞాపకార్థం వారి తనయుడు సూరి 5,000 రూపాయలు వచ్చే సంవత్సరానికి రాసుకున్నప్పుడు. సమయము లేదు మిత్రమా, శరణమా రణమా, చూడు చూడు, ఒకవైపు చూడు, రెండో వైపు చూడాలనుకోకు. 2 నిమిషాలు తట్టుకోలేవు, మాడిపోతావు.
ఓకే లవ్లీ చందు గారు thank you అండి లైక్ చేసినందుకు. ప్రతి ఒక్కరికి కూడా లైక్ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. అలాగే మిగతా వారు ఎవరైనా చేయకుంటే లైక్ చేసి లైవ్ చూడవలసిందిగా కోరుతున్నామండి.
అబ్బో ఆహా,
Chakri bulls నుంచి
అటు చివరికి వెళ్ళి తిరిగి 9 అడుగులు లాగితే 5వ స్థానంలో కొనసాగుతారు. రమణ లోడెత్తారా, చెక్ పోస్ట్ పడుతుంది. మీకు సమయము అటు చివరికి వెళ్ళి తిరిగి 9 అడుగుల దూరాన్ని లాగితే 5వ స్థానంలో కొనసాగుతారు. 10వ రౌండ్ 2500 అడుగుల దూరాన్ని 19 నిమిషాల 20 సెకండ్లు, 30 సెకండ్లు. 9 అడుగుల దూరాన్ని లాగితే 5వ స్థానంలో. 20 సెకండ్లు.
తెలంగాణ.
10.
సమయం పూర్తయినది.
ప్రస్తుతానికి 5వ స్థానంలో కొనసాగుతున్నాయండి KR బుల్స్ అఖండ బాహుబలి గిత్తలు. మంచి ప్రదర్శన ఇస్తాయి.
అఖండ దూరుడికి కారమని పట్టానే లాస్ట్ మినిట్ లో. 35-4.
నాగయ్య గారికి బుల్లు కాదు బ్రో, కండక్టర్ గారి గిత్త. కండక్టర్ గారి దగ్గర నుంచి కొని దానికి బాహుబలి అని పేరు పెట్టడం జరిగింది వీళ్ళే.
శ్రీ పులికొండ రంగనాథ స్వామి ఆశీస్సులతో KR బుల్స్ కె రామాంజనేయులు గారు, గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా వారి జత లాగిన దూరం 2535 అడుగుల 4 అంగుళాల దూరాన్ని లాగి 5వ స్థానంలో కొనసాగుతున్నాయి.
శ్రీ కోదండరామస్వామి బ్రహ్మోత్సవాలు శ్రీరామనవమి పండుగ పురస్కరించుకొని ఇవాళ నిర్వహిస్తున్నటువంటి యొక్క సీనియర్స్ విభాగానికి మొదటి బహుమతిగా.